Praise the lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ కోమన్ గారి సంకలనం నుండి మే ఇరవై ఎనిమిదవ తారీఖు కొరకైన వాగ్దానం. నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయనైను. అందుకాయన అక్కడ అతన్ని ఆశీర్వదించెను. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం ముప్పై ఆరు ఇరవై తొమ్మిది వచనాలు. కుస్తీ పట్టడం వలన యాకోబుకు ఆశీర్వాదం, విజయం దొరకలేదు. కానీ వదలకుండా పట్టుకుని వేలాడినందువలన దొరికినాయి. అతని తొడ ఎముక పట్టు తప్పింది. అతను ఇంకా పోరాడలేదు, కానీ తన పట్టు మాత్రం వదలలేదు. పోరాడడానికి శక్తి లేకపోయినా తనతో పోరాడుతున్న ఆ వ్యక్తి మెడ చుట్టూ చేతులు వేసి వ్రేలాడబడ్డాడు. తనకి అతడు లొంగేదాకా వదలలేదు. మనం కూడా పెనుగులాడటం మాని మన ఇష్టాన్ని మరచి మన చేతుల్ని తండ్రి మెడ చుట్టూ వేసి అంటి పెట్టుకునే విశ్వాసంతో వ్రేలాడితేనే కానీ మన ప్రార్థనలో విజయం దొరకదు. సర్వశక్తిమంతుడైన దేవుని చేతుల్లో నుండి ఆశీర్వాదాలను గుంజుకోవడానికి మన బలం ఏ పాటిది? బలవంతంగా దేవుని నుండి దీవెనలు లాక్కొనగలమా? మన ఇష్టానుసారమైన తీవ్ర ప్రార్థనలు దేవుణ్ణి కదిలించ ఆయన అంటి పెట్టుకుని వ్రేలాడే విశ్వాసమే విజయాలను సాధించే విశ్వాసం. మనం కోరుకున్న దాని గురించి ఒత్తిడి చేసి ప్రార్థించడం వలన ప్రయోజనం లేదు. నమ్రతగా తగ్గింపు స్వభావంతో దేవా నా ఇష్టం కాదు నీ ఇష్టం అన్నప్పుడే, మనలోని అహం లేక స్వలాభాపేక్ష చనిపోయినప్పుడే దేవుని సముఖంలో మన అభ్యర్థులకు ఏమన్నా విలువ ఉంటుంది. కుస్తీ పట్ల వల్ల కాదు, పట్టుకుని వ్రేలాడితేనే మనకి దీవెనలు దక్కుతాయి. మనకి కావలసిన విషయం గురించి బంకలాగా పట్టుకుని అదే పనిగా దేవుణ్ణి అడగడం మంచి పని కాదని చెప్తూ ఒక భక్తుడు తన ప్రార్థన అనుభవాన్ని ఇలా చెప్పాడు. మా అబ్బాయికి ఒకసారి చాలా జబ్బు చేసి డాక్టర్లు పరీక్ష చేసి పెదవి విరిచారు. నాలో ఉన్న ప్రార్థనా శక్తి అంతటిని ఉపయోగించి వాడి గురించి ప్రార్థించాను. చాలా వారాలు ఇలా గడిచాయి. రోజు రోజుకి కుర్రవాడి స్థితి దిగజారుతూనే ఉంది. వాడు అలా మంచం మీద పడి ఉండగా ఒకరోజు అక్కడ నిలవబడి వాడి వంక తదేకంగా చూశాను. ఇలానే సాగితే ఇంకెంతో కాలం బ్రతకడు. వెంటనే మోకరించి దేవుడితో చెప్పు, దేవా, నా కొడుకు కోసం ఎంతో సమయం ప్రార్థనలో గడిపాను, లాభం కనిపించడం లేదు. ఇక వాడిని నీ చిత్తానికి వదిలేసే సమయం వచ్చింది. ఇక నా ప్రార్థనలో ఇతరుల అవసరాలను నీ ముందు ఉంచడం మొదలు పెడతాను. ఈ పిల్లవాడిని తీసుకోవడం నీకిష్టమైతే అలానే చెయ్యి. నన్ను నేను పూర్తిగా నీ వశం చేసుకుంటున్నాను. నా భార్యను పిలిచాను. నేను చేసిన పనిని ఆమెకి చెప్పాను. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది కానీ పిల్లవాడిని దేవుని చేతులకి అప్పగించింది. రెండు రోజుల తర్వాత ఒక దైవజనుడు మమ్మల్ని చూడడానికి మా పిల్లవాడిని గురించి ఆయన చాలా శ్రద్ధతో ప్రార్థిస్తున్నాడు. ఆయన ఇలా అన్నాడు, మీ అబ్బాయి బ్రతుకుతాడన్న విశ్వాసాన్ని దేవుడు ఈ మధ్య నాకు ఇచ్చాడు. మీకు విశ్వాసం ఉందా? నేను అన్నాను, నేనైతే వాడిని దేవుని చేతులకు అప్పగించేశాను. కానీ మరోసారి ఆయనకు మొరపెడతాను. అలానే చేశాను. నా ప్రార్థనలోనే నాలో విశ్వాసం చిగురేసింది, మా అబ్బాయి బ్రతుకుతాడని. ఆ రోజు నుంచి వాడు బాగుపడసాగాడు. నేను పట్టు వదలకుండా దేవుణ్ణి అడుగుతూ ఉండడం వల్లనే దేవుడి నుండి జవాబు రాలేదు. నేను అలా మొండిగా ప్రార్థిస్తూ ఆయన చిత్తానికి నన్ను నేను లోపరుచుకోకుండా ఉన్నట్టయితే మా అబ్బాయి ఈ రోజున బ్రతికి ఉండేవాడో లేదో అనుమానం. దేవుని పిల్లలారా, మీ ప్రార్థనలకు జవాబు రావాలంటే మన తండ్రి అబ్రహాముని అనుసరించి ప్రవర్తించాలి. ఎంత త్యాగానికైనా వెనుదీయనంతగా ఆయన ఇష్టానికి మనం లోబడగలగాలి. ఆమెన్.